అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఊళ్ళోనే మనకి తగిన సారథి లేడే అంటాడు. ఏమో సారథి ఉంటే బాగుంటుంది అని మిగతా వాళ్ళు కూడా అనుకునేటట్లుగా ఈయన గారు మాట్లాడతారు. వాళ్ళంత వీళ్ళంత, భీష్ముడంత, ద్రోణుడంత, కర్ణుడంత, నేను బయలుదేరి వెళ్ళానంటే నువ్వు సారథి లేడు అంటూ ఉంటే మెల్లిగా పైవచ్చి అనే మాటల్లో ఇంకో మాట అంటే, నేనే యుద్ధానికి వెళ్ళానంటే వచ్చిన వాడు ఎవడు? ఆ శివుడా లేకపోతే ఇంద్రుడా అర్జునుడా అని చెప్పని అందరూ అనుకునేటట్టు యుద్ధం చేయను అని కూడా అంటాడు. అంతవరకు ఓపికగా ఉంది ద్రౌపది. ఈ మాట అన్నప్పటికి మాత్రం ఆవిడకి కష్టం వేసింది. ఎందువల్ల అర్జునుడా అనుకునేటట్లుగా నేను యుద్ధం చేస్తాను అని వీడు అన్నాడు అని, వీడెక్కడా అర్జునుడు ఎక్కడా, అర్జునుడు అనుకునేటట్టు వీడు యుద్ధం చేస్తాడా అని వీడికి చిరాకు వేసి వీళ్ళు బృహన్నలతో చెప్పిందిట, నువ్వా అనేటట్టుగా యుద్ధం చేస్తాటయ్యా, సారథి ఎవడైనా ఉంటేను పాపం మనకి వీళ్ళు ఇప్పుడు ఉపకారం చేశారు, మనకు వీళ్ళ గోవులేమో వాళ్ళు తోలుకుపోతున్నారు మన శత్రువులు పైగా వచ్చి, మరి ఏం చేస్తే బాగుంటుంది, ఏం చెప్పమంటావు అని.
ఓ పని చెయ్యి, నువ్వు వెళ్ళి మా బృహన్నలకు రథం తోలడం వచ్చు, అర్జునుడు ఖాండవ దహనం చేసినప్పుడు ఇతడే ఆ రథం మీద ఉండి నడిపించాడు అని చెప్పి నువ్వు చెప్తే వాడు అంగీకరిస్తాడు, పిలిపిస్తాడు, నన్ను పిలిపించేటట్లుగా చేయి, నువ్వు ఇలాంటి మాటలు మరి ఏం చెబుతావో అంటాడు. సరేను అని బృహన్నల దగ్గర నుంచి బయలుదేరి ద్రౌపది సైరంధ్రి ఇతని దగ్గరకు వస్తుంది. ఇతడు పాపం ఇంకా ఇలాగే అంటూ ఉంటాడు. అంటూ ఉంటే నువ్వు అంత విచారపడక్కర్లేదు, బృహన్నలు ఉన్నాడు, ఇత అతను రథాన్ని నడి నడిపిస్తే నీకు జయము తప్పనిసరిగా కలుగుతుంది. అర్జునుడి చేతన అనేక యుద్ధాల్లో అర్జునుడు అనేక యుద్ధాల్లో పాల్గొన్నప్పుడు ఇతడే రథాన్ని నడిపించాడు. ఖాండవ దహనం మొదలైనటువంటివి విజయవంతం కావడానికి ఇతని సారథ్యం ప్రధానమైన కారణము, అంచేతన అతన్ని నువ్వు వినియోగించుకోవచ్చు అని చెబుతుంది. చెబితే అతనికి చాలా బాధేస్తుంది. చివరికి బృహన్నల్ని సారథిగా తీసుకుని వెళ్ళనా నేను అంటాడు. అందరూ నవ్వరా అని తెలుగులో కొంచెం హెచ్చు చేసి కూడా తిక్కన్న గారు రాశారు. బృహన్నలను తీసుకుని వెళ్ళనా, సంస్కృతంలో ఉన్నది ఎంత దాకా అంటే బృహన్నల్ని పోనీ తీసుకుని వెళ్ళినా ఎవరు లేరు గనక నా నోటితోటి నేను రథం తోలు అని వాడితోటి నేను ఎలా చెప్పను, పోనీ నువ్వు చెప్పు వెళ్ళి అంటాడు. అంటే ఆవిడంటుంది, నేను చెప్పడం కాదు, ఆయనకి శిష్యురాలంటే కూతుర్లా చూసుకుంటాడు, ఆమె గనక వెళ్ళి మీరు ఒప్పుకోండి అని చెప్పి గురువు గారిని ప్రార్థిస్తే ఆయన కాదనడు, కూతురు కోరిన కోరిక తండ్రి కాదనట్లుగానే, అందువల్ల ఉత్తర చెబితే బాగుంటుంది. సరే అని ఉత్తరనే వెళ్ళి చెప్పమంటారు. వెళ్ళి ఉత్తర ఇలా ఇలాగ మా అన్నగారికి సారథి దొరకలేదు అనే విషయం అంతా చెప్పి నువ్వు అంగీకరించాలి అంటుంది. ఈయన గారు అంత తొందరగా అంగీకరిస్తాడా? మాట్లాడకుండా కూర్చుంటాడు. అప్పుడు నువ్వు అంగీకరించకపోతే నేను చచ్చిపోతానంటుంది. చిన్నపిల్లలకి మామూలుగా ఉండే మంకుతనం. మా గురువు గారు రథం తోలుతారని చెప్పని నేను సంతోషిస్తూ ఉంటే మీరు అంగీకరించకపోతే నేను ప్రాణాలు విడిచిపెట్టేస్తాను ఏమనుకుంటారో, మీరు వెళ్ళవలసిందే, నా అన్నయ్యకి జయం కలిగేటట్లుగా చేయవలసిందే. సరే అయితే మరి నువ్వు ఇంతగా చెబుతున్నావు అని బయలుదేరి వస్తాడు అర్జునుడు బృహన్నలగా. వచ్చేటప్పటికి అంత దూరం నుంచి ఎదురొచ్చాట. నువ్వు ఖాండవ దహనం చేసినప్పుడు అర్జునునికి విజయం రప్పించేవుట, అనేక యుద్ధాల్లో అతనికి విజయం రప్పించేటట్లుగా చేసావుట, మరి నన్ను ఎలాగైనా నా రథాన్ని నడిపించి నాకు విజయం వచ్చేటట్లుగా చేయవలసినది అని చెబుతాడు. నీతో ఎవరు చెప్పారు కానీ నేను అంతటి వాడినా, వీరుడు యుద్ధం చేస్తే ఇది అవుతుంది కానీ నా వల్ల ఏమవుతుంది, అయినా మరి నువ్వు అంటున్నావు కనుక నేను వస్తాననుకో అని ఇలాగా కొంచెం ఇదిగా కాస్త బెట్టుసరి మాటలు చెబుతూ చిట్ట చివరికి తప్పనిసరిగా అంగీకరించినట్లుగా అంగీకరిస్తాడు. ముందర కవచం తొడుక్కో అని కవచం తెప్పిస్తాడు. మహా వీరులు తొడుక్కునేటటువంటి కవచం. అసలు కవచం అంటే ఎలా ఉంటుందో తెలియదు అన్నట్లుగాను మా ఆయన చాలు చాలు ఆయన తెలివితేటలు మీరే చెప్పారు, వంకాయలు చూస్తారో కొలుస్తారో తెలియదు ఆయనకి అని వెనకటి నూనె కొలిచినట్టుగా కొలుస్తారో లేకపోతే చూస్తారో తెలియదు అని. అలాగే ఈ కవచం అంటే ఎలా ఉంటుందో నాకు తెలియదు అన్నట్లుగాను తలకిందులుగా తొడుక్కున్నట్టయింది ఆ కవచాన్ని. ఇలా తొడుక్కోవాల్సిన చొక్కాని ఇలా తలకిందులుగా తొడిగితే ఎలా ఉంటుందో అలాగ తొడుగుతూ ఉండే అబ్బాయి మిగతా వాళ్ళు అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ నవ్వారట. నవ్వుతూ ఉంటే అబ్బాయి అలా కాదు కవచాన్ని ఇలా తొడుక్కోవాలి అని ఉత్తరుడు వచ్చి తనే స్వయంగా తొడిగి ఆ ఇలా కట్టుకోవాలి ఇలా చెయ్యాలి అని అతనికి వేషం వేశారట. సరే బయలుదేరారు. రథం దగ్గరికి వస్తున్నారు, మంచి రథాన్ని తెప్పించారు. అప్పుడు ఉత్తర మిగిలిన కన్యలు ఆమె చెలికత్తెలు అందరూ దగ్గరికి వచ్చి బృహన్నలతో అన్నారు, మరి మా అన్నయ్య చేతను గెలిపించేటప్పుడు ఆ కౌరవులు మంచి చిత్ర విచిత్రములైన తలపాగాలు చుట్టుకుంటారు, ఉత్తరీయాలు వేసుకుంటారు అని విన్నాము. వాటిని మనం బొమ్మ పొత్తికలకు తీసుకుని రావాల్సింది. ఇంకా బొమ్మల బొమ్మలాటలు ఆడుకునేటటువంటి బొమ్మల పెళ్లిళ్ళు చేసుకునే పసితనంలో ఉందన్నమాట. వయస్సు వచ్చినప్పటికీ ఆ అలా చిన్న చిన్న పిల్లలు చేసుకునే ఆటలు పాటలు వాటిల్లోనే ఉన్నది. అందువల్ల పట్టుకు రావాల్సింది అంటే అంటే ఉత్తర అర్జునుడు అన్నట, ఇంతటి వీరుడు ఉత్తరుడు వాళ్ళని జయించినప్పుడు ఇతడే జయిస్తే ఎది అంటాడు. ఇతడే జయించిన పక్షంలో నేను బొమ్మ పొత్తికలు తీసుకురాను, తప్పనిసరిగా తీసుకొస్తాను అన్నట్ట. సరే అందరూ కూడా ఆశీర్వదించారు. నువ్వు నువ్వు వెళుతున్నావు కనుక తప్పనిసరిగా విజయం రావాలి, ఇదివరకు అర్జునుడికి విజయాలు సాధించి పెట్టావని ఈ మాటలు చెబుతూనే బ్రాహ్మణులు, సువాసినులు, ఇంకా పెద్దలు అందరూ కూడా ఆశీర్వదించి ఇతన్ని పంపించారు. ఓ మహా ఉద్భుతంగా విజయోత్సాహంతో, విజయం ఎలాగైనా పొందాలనే ఉత్సాహంతో వీళ్ళు రథాన్ని తోలుకుంటూ వస్తున్నారు. కొంత దూరం వచ్చేటప్పటికి మనకి గాలి దుమ్ము పట్టబోతూ ఉంటే ఆకాశం అంతా ఎర్రబడిపోయి ధూళి కనిపిస్తుంది. అలాగ ధూళి కనిపించడం ప్రారంభించింది. ఏమిటా దుమ్ము అన్నట్ట ఇతడు చూ చూసి ఉత్తరుడు, ఆ సైన్యం వెళుతోంది కదా అందువల్ల లేచి ఉంటుంది లేదు దుమ్ము అని ఇతను ఇంకా వేగంగా పోనిస్తున్నాడు రథాన్ని. పోనిస్తూ ఉంటే అంత దుమ్ము వచ్చేదంతటి సైన్యం బయలుదేరి వచ్చిందంటే అదేదో పెద్ద సైన్యమే అయి ఉంటుంది అన్నాడు. ఇతనే వినిపించుకోవట్లేదు, ఇంకా దగ్గరగా తోలుకుపోతున్నాడు. సైన్యం కనిపిస్తోంది, సైన్యానికి మొదలు కనిపిస్తోంది కానీ ఆ ఆ మొదలు ఎక్కడుందో ఈ చివర కనిపిస్తోంది కానీ అటు పెడుతోంది అయ్యే ఆ మొదలు మాత్రం కనిపించడం లేదు ఇతనికి. చూచేటప్పటికి ఒకసారి రథం ఆపు చేయి అన్నాడు. ఇతడు అంటున్నాడు కానీ ఇతడు ఆపు చేయడం లేదు, పోనిస్తున్నాడు. ఏమిటి అలా పోనిస్తామని నేను రథం ఆపు చేయమంటేనో అన్నాడు. ఇప్పుడు ఆపు చేస్తే అలాగయ్యా, వాళ్ళు వెళ్ళి పట్టుకోవాలి, యుద్ధం చేయాలి, వెనక్కి తిప్పాలి కానీ అన్నాడు. కాదు, మా నాన్న నాకు ఏం చెప్పాడంటే నేను పొరపాటు చేశానని అనిపిస్తుంది. ఊళ్ళో ఎవరూ లేరు, నువ్వు ఊరికి కాపలా ఉండరా అని చెప్పాను నాకు చెబితే నేను ఊరు విడిచిపెట్టి బయలుదేరి వచ్చాను.
మా నాన్న అంటే నాకు భయం ఎక్కువ, అంచేత మనం ఇంటికి వెళ్ళిపోవడం మంచిది అన్నాడు. మరేం పర్వాలేదులే, నువ్వు గోవుల్ని మళ్ళించడానికి వచ్చావంటే మీ నాన్న సంతోషిస్తాడు, దానికి ఏం భయపడక్కర్లేదు అన్నాడుట అర్జునుడు. అది కాదయ్యా, ఇక అప్పుడు అసలు సంగతి బయట పెట్టాడు. నేను ఏమిటో అనుకుని నేను బయలుదేరి వచ్చాను, కానీ ఆ సైన్యం ఏమిటి, నేను చంపడం ఏమిటి, వాళ్ళని వాళ్ళని జయించి నేను గోవుల్ని మళ్ళించడం ఏమిటి? బాబు బాబు నువ్వు కనుక రథాన్ని వెనక్కి తిప్పి ఇంటికి తీసుకెళ్ళావంటే నీకు ఊళ్ళు ఇప్పిస్తాను, బహుమానాలు ఇప్పిస్తాను, ఏం కోరితే అది ఇప్పిస్తాను మా నాన్నతో చెప్పి, నన్ను మాత్రం ఆ సైన్యం దగ్గరికి తీసుకుని వెళ్లకు, వెనక్కి తీసుకుపోని అన్నాడు. అయినా వినిపించుకోకుండా ఇతడు తోలుకుపోతున్నాడు. భీష్మద్రోణ కృపాది ధన్వినికరాభీలంబు దుర్యోధన గ్రీష్మాదిత్య పటు ప్రతాప విసరాకీర్ణంబు శస్త్రాస్త్రజాలోష్మస్ఫార చతుర్విధోజ్వల ఫలాత్యుగ్రంబు ఉదగ్రధ్వజ అర్చిష్మత్వాగలితంబు సైన్యమిదియే జేరంగ శక్తుండని. కనుక రథం వెనక్కి తిప్పు, పశుల దయ్యమెరుతూ బ్రతికి యుండిన శుభములు బడయవచ్చు. జీవన్ భద్రాన్ని పశ్యతి అంటాడు సంస్కృతంలో. దానికి బ్రతికి యుండిన శుభములు బడయవచ్చు, వెనక్కి పోని రథాన్ని అంటాడు. మనము గోవుల్ని మళ్ళించుకు వెళదామని వచ్చాం, గోవుల్ని మళ్ళించుకుని వెళ్ళవలసిందే, మధ్యలో వెనక్కి తిరిగి వెళ్ళడానికి లేదు. నువ్వు రాజపుత్రుడు, యుద్ధం చెయ్యాలి. అసలు వెళ్ళింది ఏది, వాళ్ళ దగ్గరికి వెళ్ళింది ఏది, యుద్ధం చేసింది ఏది, అప్పుడే వెళ్ళిపోతానంటావు ఏంటి? ఏది ఏమైనా సరే మనం ఈవేళ యుద్ధం చేయాల్సిందే, గోవుల్ని మళ్ళించుకు రావాల్సిందే అన్నట్టు. వీడు చెబితే ఆగేటట్టుగా లేడు, మనం వండిపోయి దొరికాడు అనుకున్నాడు ఈ ఉత్తరుడు. ఒక్కసారి హఠాత్తుగా వెళ్ళే వెళ్ళే రథం నుంచి ఒక్క దూకు దూకి అదే పరుగు పుచ్చుకున్నాడు. వెనక్కి విరాట నగరం వైపు పరుగు పెట్టడం ప్రారంభించాడు. ఎంత దగ్గరికి వచ్చారంటే రథం కనిపిస్తోంది, ఇద్దరు మనుషులు కనిపిస్తున్నారు, ఒకడు వికృత వేషంతో ఉన్నట్లుగా కనిపిస్తున్నాడు, ఒకడు రాజకుమారుడిలా కనిపిస్తున్నాడు ఆ కౌరవ సైన్యానికి. ఇలా హఠాత్తుగా వాడు దిగి పారిపోతున్నాడు అన్నమాట కూడా కనిపిస్తోంది వాడు. వెంటనే అర్జునుడు రథాన్ని ఆఫ్ చేశాడు. ఆఫ్ చేసి వెనకాలే పరిగెత్తడం ప్రారంభించాడు. అగ్నుడు తొందరప్పుడపహాస్యము చేసి గూఢరూప రేఖాజ్ఞతలేమి అన్నాడు. వీళ్ళందరూ నవ్వడం ప్రారంభించారు. ఎందుకంటే ఓ వైపు నుంచి పెద్ద జడ వేళ్లాడుతుంది, సగం ఆడవేషం సగం మగ వేషంలాగా ఉంది. చూస్తే ఆజాను బాహువులు నడిచేటటువంటి తీరు అది చూస్తేనేమో మళ్ళీ కొంచెము పీడితిగా కనిపిస్తోంది. ఇలాంటివి చూచి ఓహోహో వీడు ఎవడో పీడినేమో రథ సారథిగా తీసుకుని వచ్చాడు, సైన్యాన్ని చూసి పారిపోతున్నాడు అని వేళాపాళం చేయడం ప్రారంభించాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.